నమస్కారం. ఈరోజు మనము మన హోమ్ టూర్, సారీ మా నాన్నగారి హోమ్ టూర్ పార్ట్ 2 చేద్దాం అనుకున్నాం. కానీ మొన్న మా తాత వీడియో ఇన్స్టాలో పెట్టేసరికి చాలామంది నాకు తెలియని ఆయన మనవళ్ళు మనవరాళ్ళు ఎక్స్పోజ్ అయ్యారనమాట. ఆ మనవళ్ళు మనవరాళ్ళు చాలా బాధతో కమెంట్ చేశారు. వాళ్ళకి వీడియో రూపంలో రిప్లై అయిపోతున్నాం.
Okay okay sir, okay sir.
మా తాతగారు ఏమేం పని చేశారో నాకు కూడా తెలియదు. తాతగారు వస్తాను ఉండండి.
వచ్చాడు.
తాతగారికి ప్రణామములు. రండి రండి రండి. ఏం తాతగారు బల్లీలంతా ఉన్నాయి. ఆ చిలుక నువ్వుందే, రావయ్యా మహారాజా రావయ్యా, మొత్తం దుమ్మే ఉంది కదా తాత. రెస్పెక్ట్ ఇయ్యాల పెద్దలకి తాతలకి అందరికీ. హీరో ఉన్నట్టున్నావు పో, దా కూసోయిడా.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మా తాతకు నాకు తెలియని మనవల్ని మనవరాల్ని చూసే టైం ఆసనమైంది. ఏం తాత చూద్దామా? ఓ నువ్వు మాటలు కదా, ఓకే. ఫస్ట్ మనవడు శామ్ అంట. శామ్ మనవడు ఏమని చెప్పాడంటే, సారీ ఏమని కమెంట్ చేశాడంటే, ఎరిపోకు నీ గువ్వలో దమ్ముంటే నువ్వు సంపాదించుకో, లేదా మూసుకో, ఏమైనా రూల్ ఉందా వాళ్ళు సంపాదించి నీకు ఇవ్వాలని. మీ తాతకు రూల్ లేకపోవచ్చు, మా తాతకు రూల్ పెట్టాం. దానికి ఇంకో రిప్లై వచ్చింది, కరెక్ట్ చెప్పావు మామ, ఒక పని చేయండి, మీ ఇద్దరు వెళ్ళి చెమ్మచెక్క ఆడుకోండి. నెక్స్ట్ మనవడు తాత సాయి ప్రసాద్ అంట, it's really sad to see how people nowadays insult or scold elders just for views and engagement. ఎంగేజ్మెంటా? Okay. This is not the right way to seek attention. Stop guys, this is not trending. Stop.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Next మనవడు పేరు లేదు ఊరు లేదు, it's me అంట, ఇంగ్లీషు. ఆయన సంపాదించి ఆయన దుబ్బెట్టేశాడు, మధ్యలో నీకెందుకు బ్రో, తాతళ్ళు మనవళ్ళకి సంపాదించాలని రూల్ ఉందా? అలా అయితే నువ్వు నీ మనవనికి కోసం ఒక 50 ఎకరాలు సంపాదించు. నీ మనవడే కదా, ఎంత ఇచ్చావు? నీకు పాయింట్ చెప్పాలి మామ, it's me మామ. ఏంటంటే ఆయన సంపాదించి ఆయనే దుబ్బెట్టలేదు, ఆయన నాన్న ఇచ్చింది ఆయన దుబ్బెట్టేశాడు, అది తప్పు. ఇంకోటి ఏంటంటే ఆయన సంపాదించి ఆయనే ఎంజాయ్మెంట్ చేసేదానికి నెక్స్ట్ జనరేషన్ ఎందుకు పుట్టించాలా, ఎందుకు విత్తనాలు వేయాలా? నెక్స్ట్ శివ మనవడు కమెంట్ చేశాడు, రేపు నీ మనవడు కూడా అలానే ఇంగుతాడు, నువ్వేం పీకావని రెస్పెక్ట్ ఇవ్వు బ్రో, వాళ్ళ కష్టం నువ్వు చూసావా?
స్టార్ట్ చేద్దామా?
I did a mistake తాత, సారీ. నువ్వు 40 ఎకరాలు దెంగ పెట్టినా కూడా నేనేం అన్ను ఇంకా, సారీ తాత. కానీ ఎందుకు దెంగ పెట్టావు అనే రీజన్ వాళ్ళకి చెప్తే.
వద్దు, నాకే బతుకొద్దు.
నెక్స్ట్ ఏదో ల్యాండ్ కమెంట్ చేశారు తాత. అందరి తాతలు మింగబెడితే మరి మింగించుకున్నోడు ఎవడు అంట. పాయింటే. నాకు కూడా ఈ డౌట్ ఉంది మచ్చా, ఏమో నాకు కూడా తెలియదు ఎవరు మింగించుకున్నాడో ఏంటో. అంటే నాకు ఒక లాజిక్ తట్టింది ఏంటంటే, ఒక్కొక్కరికి 40 ఎకరాలు 50 ఎకరాలు ఉండేది కదా, సడన్గా అందరికీ చిల్లర అయిపోయింది కదా ఇప్పుడు 1 ఎకరా 2 ఎకరా 3 ఎకరాలు అనేసి అలా మింగబెట్టేశారేమో అని ఒక డౌటు. ఇంకోటి ఏంటంటే ఇది తెలియాలంటే దేవరి కథ వినాల్సిందే తాత. నెక్స్ట్ మనవరాలు వచ్చింది, ఆ చిలకనవ్వు చూడండి అయ్యా. కంటెంట్ కోసం మీ యాన్సెస్టర్స్ని ఎందుకు బ్రో అలా మాట్లాడుతున్నారు? యాన్సెస్టర్స్ కరెక్ట్గా నేను ప్రొనౌన్స్ చేసేసేది. ఇప్పుడు యాన్సెస్టర్స్ అంటే నాకు ఇంగ్లీష్ రాదనమాట, ట్రాన్స్లేట్ చేసేసి వస్తాను. ఓ పూర్వీకులు అంట, పూర్వీకులు, చి పూర్వీకులు. సారీ తాతగారు, నాకు ఇంగ్లీష్ రావట్లేదు, ఏం చేసేది. ఇంజనీరింగ్, దీంట్లో ఇంజనీరింగ్ చేసాం, ఇండియాలో ఇంజనీరింగ్ అంటే సర్టిఫికేటే. నెక్స్ట్ షెఫీ జోస్ తాత, where is family values and ethical claps. Sorry bro, నాకు ఇంగ్లీష్ రాదు, నెక్స్ట్ కమెంట్ పెట్టేటప్పుడు తెలుగులో పెట్టండి, సారీ ఏమనుకోకండి. తెలుగులో కూడా పెట్టేయండి ఓకే. ఎలా అంటే నేను తెలుగునే చదువుకుంది, తెలుగుని ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టినా అర్థం చేసుకుంటాను, బట్ ఇంగ్లీష్ని ఇంగ్లీష్లో పెడితే అర్థం కాదు బ్రో. తాత నెక్స్ట్ మనవడు గణేష్, మీ తాత ఇష్టం బ్రో, అదే నువ్వు కష్టపడే 40 ఎకరాస్ సంపాదించే, చూడు ఇంగ్లీష్ అక్రాస్ అంట, ఏకరాస్ కాదు అక్రాస్, సంపాదించే పెట్టు బ్రో. ఎవరు అడిగారు నేను, నిన్ను కాదు నేను. మీ మనవలకంతా చదువురాదు, నేనేం చేసేది. ఆల్రెడీ ఇంకో కమెంట్కి ముందు కమెంట్కి ఆన్సర్ చెప్పామచ్చా, దాన్ని చూసుకో నువ్వు ఇంకోసారి. నెక్స్ట్ నాకు అక్కడ నువ్వే అనిపిస్తుంది బ్రో, లాస్ట్ జన్మలో 40 ఎకరాస్ మింగబెట్టింది సార్. నాకు దానికి సంబంధమే లేదు సార్, నేను ఎప్పుడు ఏ పనులు మింగబెట్టింది సార్, నాకు మా తాత బుద్ధులు అసలు రాలేదు సార్, సారీ తాత. నెక్స్ట్ శంకర్ బ్రో, నేను ప్రతిసారి ఈ వీడియో తాత కోసమే చూస్తా, నేను తాతకి పెద్ద ఫ్యాన్. తాత చూసావా, నీకు ఫ్యాన్స్ ఎక్కువ, నువ్వు చూస్తే నవ్వుతూ ఉంటావు, నేను తిడుతూ ఉన్నానంట అందరూ అంటా ఉన్నారు, నువ్వు చేసిన పని అలాంటిది, నేనేం చేసేది. నెక్స్ట్ ఉదయ్, భయ్యా మీ తాత పొలంతోనే వదిలేసింది, ఇంకా ఇల్లు పోలేదు, బీ హ్యాపీ.
బ్రో నేను నీకు ఒకటి చెప్తాను, మా తాత మొత్తం పంపించేశాడు బ్రో. ఇది మా నాన్నమ్మది బ్రో. ఈ ఇల్లు నాకున్న కాస్త పొలం మా నాన్నమ్మది బ్రో. మా తాత దేవుడు, మా మహానుభావుడు అంతా. ఎలా చెప్పుకునేది బ్రో నేను బయట? మీకు అర్థం కాదు నా బాధ, నేను తిడతా ఉన్నాను అంటారు మీరు. ఓకే సారీ తాత.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడ.
ధీరజ్ వంశీ గారు ఏమన్నారంటే, being born in poor family is not your fault, but if you die in one that's definitely your fault. Nice quote, ఫేస్బుక్లో పెట్టుకో బాగుంటుంది. నెక్స్ట్ మనవడు తాత శివ, నీకు వచ్చా నీ ఎర్రి లాక్డౌన్ కిడ్నీ దానికి దీనికి సంబంధం ఏందయ్యా తాత? What is this? కొజ్జా అంటాడు, ఎర్రి లాక్డౌన్ ఉంటాడు, లాక్డౌన్కి దీనికి ఏం సంబంధము? ఓకే ఓకే అంతే తాత, నీ మనవాళ్ళంతా ఇలానే ఉన్నారు, ఏం చేసేది కదా నేను. ఆయన ఇంకోటి పెట్టాడు, సంపి దింగుదామా లేకపోతే నువ్వు ఎలా పుట్టావురా ఎరువు అంట. తాత ఫీల్ అయిపోతావు అన్నమాట తాత. ఎంత ఇచ్చావు దీనికి? 2 ఎకరాల 4? 10 ఇచ్చింటావు నాకు తెలిసి. 10 ఇచ్చాడు, 10 ఇచ్చావు కదా. ఏ ఆగాగు, ఈయన ఇంకోటి పెట్టాడే, ఏమంటే బ్రో నీ మొహంలో నా మూల నీ డేట్ ఇయర్ చెప్పు. నా డేట్ ఇయర్ చెప్తే ఏమైద్ది? హ్యాపీ బర్త్డే చెప్తావా? సరే చెప్పు బ్రో. ఏప్రిల్ 11, 2000 నాది. హ్యాపీ బర్త్డే తప్పకుండా విష్ చేయి, thank you.
వేసేసాడు, బాగా వేసేసాడు.
తాత ఇంకో మనవడు వచ్చారు, నందీష్ అంట. బుద్ధి ఉందా? Views and content or likes కోసం ఆర్ ఎనీథింగ్, ఎవరినో నవ్వించడం కోసం మీ సొంత వాళ్ళని అలా అంటావు, చూసుకో నీ basics and civic sense level. నాకు ఈ ఇంగ్లీష్ అర్థం కాదు మచ్చా, అన్నీ అర్థమైంది, లాస్ట్లో ఈ బేసిక్ సివి సెన్స్ లెవెల్ అర్థం కాలేదు. మా ఇంజనీరింగ్లో ఇవంతా నేర్పిలేదు. తప్పెవరిది? నాది కాదు, మా కాలేజీ వాళ్ళు తప్పు. తాత ఇది నా తప్పే కాదు తాత, మా కాలేజ్ వాళ్ళది తప్పు. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు, నాలెడ్జ్ ఇవ్వలేదు. సివిక్ సెన్స్ అంటే ఏంటి? సివిల్ ఇంజనీరింగ్ తెలుసు నాకు, సివిక్ సెన్స్ తెలియదు. బేసిక్స్ తెలుసు, నీ బేసిక్ తెలియదు నాకు. సారీ బ్రో, తెలుగులో పెట్టండి చూస్తా. మనవడు అయినా కాళ్ళు చేతులు ఆరోగ్యం కరెక్ట్గా ఉంది కదా, ముత్తాత ఏదో ఇవ్వలేదని ఏడుస్తున్నావు. నాకు ఇవ్వకుండా మొత్తం ఈయనకే ఇచ్చావు.
మొత్తం 40 ఎకరాలు ఈయనకే ఇచ్చావు, నాకు తెలిసిపోయింది ఇప్పుడు, నాకు తెలిసిపోయింది. ఎందుకు ఇట్లా తాత నువ్వు? ఒక ఇది లేదా నీకు? నీకు సివి సెన్స్ లేదా చెప్తాతా? అందరినీ ఈక్వాలిటీ లేదా నీకు? This not good తాత. సివి సెన్స్ బేసిక్ ఉండాలి నీకు కూడా. ఆ కాలంలో ఇంజనీరింగ్ లేదు కదా. సరే ఓకే, సారీ తాత. నెక్స్ట్ నివాస్ కమెంటెడ్, రేపు మన పిల్లలు కూడా మనల్ని అలాగే తిట్టుకు దెంగుతారు. ఎందుకు తిడతారు బ్రో? ఏమైనా తప్పు చేస్తే కానీ తిడతారు. ఎందుకు తప్పు చేస్తారు? మీకు ఇప్పుడు ఒక ఎకరం ఉందనుకోండి, ఒకటి 2 ఎకరాలు చేయాలి, లేదా అదే మీ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి. మీరు వచ్చాం, ఎంజాయ్ చేసాం, మేము సంపాదించాం అని వెళ్ళిపోతే నెక్స్ట్ జనరేషన్ ఎందుకు పుట్టిస్తారు? మీతోనే అంతమైపోవాలి. నెక్స్ట్ జనరేషన్ మీరు పుట్టించినప్పుడు మీరు వాళ్ళకి ఏమైనా ఇచ్చేసి వెళ్ళాలి. ఈ వరల్డ్ అలాంటిది కాదు బ్రో, ఇప్పుడు మారిపోయింది, మొత్తం మారిపోయింది. ఎవడు సహాయం ఎవరికి చేయరు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఒక పాయింట్ ఏంటంటే మామ, మనం ఒక నెక్స్ట్ జనరేషన్ని పుట్టించాలనుకున్నప్పుడు మనము వాళ్ళ కోసం ఒకటి సేవింగ్ చేసి వెళ్ళాలి. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల నార్మల్గా కనేసి వెళ్ళిపోతే ఎవడు చూస్తాడు వాడు బాగోగులు? అనాథాశ్రమాలు చూస్తాయా? లాజిక్తో ఆలోచించను మామ, ఏదో వచ్చి కమెంట్ పెట్టేది కాదు. థింక్ పాజిటివ్లీ యార్. నేనేదో ఫీల్ అయ్యి చెప్పట్లేదు, జస్ట్ నార్మల్గా కంటెంట్ కోసం చెప్తున్నా అంతే, మీరు అనుకున్నట్టు. నెక్స్ట్ రవి కమెంటెడ్, సేమ్ మీకు మీ ముత్తాత పోలికలే వచ్చాయి బ్రో, మీ నవ్వు కూడా అలానే ఉంటుంది బ్రో. తాత చూసావా, <laughs> మన ఇద్దరిది ఒకే మారి ఉందంట. <laughs> అయినా కూడా నీ క్యారెక్టర్ నాకు రాలేదు. నెక్స్ట్ యాటిట్యూడ్ కా క్యూన్, ఆయన ఏంటో కానీ ప్రతిసారి తనని అనటం సరికాదు బ్రో, మళ్ళీ మీ కడుపున పుడతాడు జాగ్రత్త. తాత అవునా, రా నేను చూసుకుంటారా నిన్ను, ఈసారి వచ్చి పుట్టు తాత, నేను చూసుకుంటా నిన్ను, ఒక మంచి తాతగా మంచి మనిషిగా పెంచుతా నేను, పొగుడుతా, ఇప్పుడే పొగుడుతున్నా, ఇంకా పొగుడుతా.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
నెక్స్ట్ కమెంట్ మీ మనవరాలు జక్కా కళ్యాణి అంట, మీరు హెల్తీగానే ఉన్నారు కదా, go and earn whatever you want, మీరు ఏమి చిన్న పిల్లాడు కాదు, హ్యాండిక్యాప్డ్ కాదు, ఎంతమంది ఎదగట్లేదు, మీ ఫేట్ మీ ఫ్యూచర్ జనరేషన్ ఫేట్ మీరు మార్చండి. ఈ కమెంటు నువ్వు ఆపోజ్ చదివింటే నా ఫ్యూచర్ మారేది.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
సారీ అక్క, ఈ కమెంట్ మా తాత చదవలేదు, అందుకే నా జనరేషన్ మా ఫ్యూచర్ ఇలా ఉంది. చూసారా, మీరే నెక్స్ట్ ఏమని చెప్పారు, మీ ఫేట్ మీ ఫ్యూచర్ జనరేషన్ మార్చండి అని చెప్తున్నారు. అప్పుడు మా తాత చేసింది తప్పే కదా, తప్పే తప్పే తాత నువ్వు చేసింది. ఆకు కూడా ఒప్పుకోయింది, సారీ మీ మనవరాలు కూడా ఒప్పుకోయింది.
నెక్స్ట్ కమెంట్ సూర్య, నిజాలు మాట్లాడుకుందాం, పెద్ద ఎస్ఏ ఉంది. సారీ బ్రో, ఇది పెద్దగా ఉంది. Thank you for your comment. ఇంకా ఉన్నాయి, మా తాత చాలా ఫీల్ అవుతున్నారు, అంతా నా మనవాళ్ళు మనవరాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్నారు అనేసి. సారీ తాత, నాకు ఇవ్వని ఆస్తి మొత్తం వాళ్ళకి ఇచ్చేసావు నువ్వు. Is very bad తాత. మొత్తానికి 40 ఎకరాలకి న్యాయం చేసావు నువ్వు, అందరికీ ఇచ్చేసావు. వాళ్ళు వచ్చి కమెంట్ చేస్తున్నారు నాకు ఆపోజిట్గా లాయర్స్ లాగా. ఓకేలే, ఏం చేస్తాం, సొంత మనవన్నే వదనేసావు. నాకు తెలియని మనవల్ని అందరిని పెట్టావు తాత. దా నువ్వు వెళ్ళి నీ ప్లేస్ నువ్వు కూర్చుంటు. మళ్ళీ రావయ్యా తాతగారు నీ ప్లేస్కి ఎక్కయ్యా, ఎక్కు స్వామి నీ ప్లేస్కి ఎక్కు. మళ్ళా అమ్మా, ఓకే హ్యాపీగా ఉండు తాత. ఓకే మావా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, comment and subscribe to our channel. మా నాన్నగారి హోమ్ టూర్ వీడియో పార్ట్ 2 తొందరగా వచ్చేస్తుంది. బాయ్.
ఎలా?